రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల్ సేరిగూడ వద్ద శ్రీ హిందూ కాలేజ్ ముందు అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలని సిపిఎం పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేశారు. ఈ బ్రిడ్జిని వెంపటే పునరుద్ధరించాలని ధర్నాకు దిగిన సిపిఎం నాయకులు, ప్రజా సంఘాలు ఇంతవరకు కోటి రూపాయలు మాత్రమే దీనికి వినియోగించారని, మిగతా 2 కోట్లు గత ప్రభుత్వం దుర్యోగం చేసిందని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు సామెల్ ఈయనతో పాటు చీమల ముసలి యాదవ్, మండల కార్యవర్గ సభ్యులు జంగయ్య, ఇబ్రహీంపట్నం మున్సిపల్ కార్యదర్శి ఎల్లేష్, మండల పార్టీ నాయకులు ఏ వెంకటేష్, మత్స్య కార్మిక కార్యదర్శి చైనా మౌని శంకర్, ఏర్పుల వీరేశం తదితరులు సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు శ్రీ హిందూ కాలేజీ కాడ ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణం గురించి 2003 సంవత్సరం ఫిబ్రవరిలో 3,60,00,000 రూపాయలు మంజూరు చేస్తే ఇక్కడ నిర్మాణం చేపట్టినటువంటి దానికి అయినటువంటి ఖర్చు కోటి రూపాయల ఖర్చు పెట్టారు. 2,60,00,000 రూపాయలు ఈరోజు బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయకుండా నిధులను మొత్తం దుర్వినియోగం చేయడానికి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రోడ్డు భవన నిర్మాణాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఈ రోజు వరకు కూడా ఎలాంటి ఉలుకు పలుకు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 3,60,00,000 రూపాయలు మంజూరైతే ఆ ప్రభుత్వం, పైన ప్రభుత్వం మంజూరు చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి కాంట్రాక్ట్ కూడా కోటి రూపాయలు లేనటువంటి దుస్థితి ఏర్పడ్డది. కానీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, మేము అనేక సంక్షేమ పథకాలు అనేకం మేము బాగా నిర్మాణం చేపడతా ఉన్నాం అంటున్నారు. కానీ మంజూరైనటువంటి ఫిబ్రవరిలో మంజూరైనటువంటి 2003లో 2023లో మంజూరైనటువంటి 3,60,00,000 రూపాయలు ఎవరు కాజేశారనేది ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లెక్క తేల్చవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకని మనం అందరం ఆలోచన చేయాలి. ఇప్పటికే ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్నప్పటి నుంచి 15 మందికి ఈ రోజు వరకు యాక్సిడెంట్ అయినటువంటి పరిస్థితి ఉంది.
అది కట్టవా? అది వద్దా?
ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. అందుకనే నిర్మాణ పనులను వెంటనే చేపట్టాలని భవన నిర్మాణాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వెంటనే స్పందించాలని, ఒకవేళ స్పందించకపోతే వెంటనే వచ్చే నెలలో ఖచ్చితంగా ఇక్కడే నిరాహార దీక్ష చేపడతామని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ నిర్మాణం కొరకు మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ముగించుకుంటాం. పూర్తి చేయాలి. అసంపూర్తి ఉన్న.